Hello everyone, myself Doctor Nagarjuna, consultant neuro surgeon. స్పైన్లో ఒక బోన్ ఒకదానిపైన జరిగే అవకాశం ఉందా? ఎటువంటి యాక్సిడెంట్ కానీ, దెబ్బలు కానీ, ఇంజరీస్ కానీ లేకుండా స్పైన్లో ఒక బొక్క పైన ఒక బొక్క ఇట్లా జారిపోయి స్పైన్ పైన ఒత్తిడి పెరగడం, లేకపోతే స్పైనల్ కార్డ్ ఫంక్షన్ దెబ్బతినడం అనే అవకాశం ఉందా అంటే డెఫినెట్గా ఉంది. సో దీన్నే స్పాండైలోలిస్థెసిస్ అంటారండి. అంటే బోన్లో స్పైన్లో ఆల్మో పైనుంచి కింద వరకు ముప్పై మూడు బోన్స్ ఉంటాయి. ఇన్ జనరల్గా ఒక బోన్ పైన ఒకటి జరగడం అనేది మన నడుం బొక్కల దగ్గర జరుగుతుంది. దాన్ని లంబార్ స్పాండైలోలిస్థెసిస్ అంటారు. అంటే ఒక బోన్ పైన ఉన్న బోన్ ముందుకు కానీ వెనక్కి కానీ జరగడం వల్ల ఆటోమేటిక్గా ఈ బోన్స్ వెనకాల భాగంలోనే మనకు వెన్నుపాము అనేది ఉండడం జరుగుతుంది. ఈ ముందుకు వెనక్కి జరిగినప్పుడు వాటి వెనకాల మధ్యలో హోల్ నుంచి వెళ్తున్న స్పైనల్ కార్డ్ ఆటోమేటిక్గా ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది. మేము neuro surgeons day in day out చేసే సర్జరీల్లో డిస్క్ సర్జరీస్తో పాటు ఈ స్పాండైలోలిస్థెసిస్ వెన్నుబొక్క జారడం అనేది కూడా చాలా రొటీన్ సర్జరీ. సో రీసెంట్గానే నా దగ్గరకు ఒక పేషెంట్ రావడం జరిగింది. ఐదేళ్ల నుంచి పేషెంట్ నడుం నొప్పితో బాధపడుతుంది. నడుం నొప్పితో పాటు ఎక్కువ దూరం నడవాలన్నా, ఎక్కువసేపు నిల్చోవాలన్నా, ఈవెన్ ఒక పొజిషన్లో పడుకోవాలన్నా కూడా విపరీతమైన ఇబ్బందితో సఫర్ అవ్వడం జరుగుతుంది. సో ఆ పేషెంట్ నా దగ్గరికి రావడం జరిగింది. పేషెంట్ని ఎగ్జామిన్ చేశాను. సేమ్ వెన్నులో నడుం దగ్గర ఉన్న ఒక బొక్క ఇంకో దానిపై నుంచి ముందుకు జరగడం జరిగింది. దాన్ని స్పాండైలోలిస్థిస్గా గుర్తించి పేషెంట్ ముందుకు వెనక్కి జరుగుతున్నప్పుడు ఈ బోన్ అనేది ఇంకా ముందుకు వెనక్కి ఎక్కువ జరగడం జరుగుతుంది. దానివల్ల వెన్నుపాము పైన ఒత్తిడి ఉండి దాని నుంచి కిందకెళ్ళే నరాలు అనేది ఎఫెక్ట్ అవ్వడం వల్ల లంబార్ కెనాల్ స్టినోసిస్ అంటారు, ఆర్ న్యూరోజెనిక్ క్లాడికేషన్ అంటారు. అంటే పేషెంట్ ఎక్కువ దూరం నడవలేకపోవడం, లేకపోతే ఎక్కువసేపు నిల్చోలేకపోవడం అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. గర్భసంచి తీయడం గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, ఎప్పుడైతే గర్భసంచి తీసేస్తారో అక్కడి నుంచి ఫీమేల్స్ లోపల బోన్ డెన్సిటీ, బోన్ సాంద్రత, బోన్ గట్టిగా సిమెంట్ గోడలాగా ఉండేది కాస్త మెల్లగా మట్టి గోడలాగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి spine related problems, back pain, లేకపోతే బోన్స్లో ఫ్రాక్చర్ రావడం అనేది చాలా చాలా ఈజీ. రెండో విషయం ఏంటి అని అంటే, దానికి మేము సర్జరీ చేసే క్రమంలో మేము స్క్రూస్, రాడ్స్ పెడతా ఉంటాం. ఆ స్క్రూస్ మనకు మట్టి గోడలోకి వెళ్ళినట్టుంటే మళ్ళీ బయటకు వచ్చినట్టు ఈజీగా వచ్చేస్తుంది. సో అది ఫంక్షనింగ్ స్క్రూస్ చేయడం అనేది చాలా కష్టం. సో మా పేషెంట్ అరవై ఐదేళ్ల లేడీ, ఐదేళ్ల నుంచి సఫర్ అవుతుంది. రెండేళ్ల నుంచి కనీసం ఒక పొజిషన్లో ప్రశాంతంగా పడుకోలేకపోతుంది, నడవలేకపోతుంది, నిల్చోలేకపోతుంది. అట్లాంటి పేషెంట్కి హార్డ్లీ ఇంకా రెండు రోజులు కూడా కాలేదు. మొన్న రాత్రి సర్జరీ చేశాను. నిన్న మార్నింగ్కి పేషెంట్ లేచి నడవడం జరిగింది. అండ్ నిన్న కంప్లీట్గా ఫస్ట్ టైం సార్, రెండేళ్ల తర్వాత నేను ఫస్ట్ టైం ప్రశాంతంగా నిద్రపోగలిగిన, ఒక పొజిషన్లో నిలబడగలిగిన. మేము ఐసీయూలో ఒక త్రీ రౌండ్స్ మొత్తం వాకింగ్ చేపిస్తే, సార్ నేను ఇంకో రెండు రౌండ్లు ఎక్స్ట్రా వేస్తాను ఆమె అడిగి మరీ వాకింగ్ చేయడం జరిగింది. సో ఈ పేషెంట్లో ప్రధానంగా ఏంటి అని అంటే, ఎప్పుడైనా ఒక బోన్ పైనుంచి ఒకదాని పైనుంచి ఒకటి, అంటే పైన ఉన్న బోన్ ముందుకు జారినా వెనకకు జారినా వెనకాల ఉన్న వెన్నుపాము వెళ్ళే దారి స్పైనల్ కెనాల్ అనేది కాంప్రమైజ్ అవుతుంది. దాంతోపాటు డిస్క్ కూడా జారడం వల్ల వెన్నుపాము పైన ఇంకా విపరీతమైన ఒత్తిడి పెరుగుతుంది. ఎప్పుడైతే ఈ ప్రాబ్లం టైం పెరుగుతున్న కొద్దీ ఆటోమేటిక్గా వెన్నులో ఉన్న జాయింట్స్ పైన ఇంకా ఒత్తిడి ఎక్కువ అవుతుంటుంది. దానివల్ల ఏంది అని అంటే ముందు నుంచి ఆల్రెడీ బోన్స్ జారిపోయినాయి, దాని వెనకాల ఉన్న వెన్నుపాము పైన డిస్క్ ఒత్తుతూ ఉంది, దాంట్లో వెనకాల ఉన్న జాయింట్లు కూడా వాపు వస్తూ ఉంటాయి టైం పెరుగుతూ ఉంటాయి. సో ముందు నుంచి ఈ డిస్క్ ఒత్తడం, బోన్స్ ఒత్తడం, వెనకాల నుంచి జాయింట్లు ఒత్తడం, ఇంకా టైం పెరుగుతున్న కొద్దీ ఏంటి అని అంటే వాటి చుట్టూ ఉండే లిగమెంట్, మనకు మామూలుగా బోన్స్, స్పైన్ అంటే నర్వ్స్, స్పైనల్ కార్డ్, వెన్నుపాము, వీటన్నిటికీ మధ్యలో లిగమెంట్స్ ఉంటాయి. సాఫ్ట్గా మనకు వెల్వెట్ క్లాత్ లాంటి సాఫ్ట్ లిగమెంట్స్ ఉంటాయి. అంటే బోన్కి ఈ నర్వ్స్ ఇవి మధ్యలో నలిగిపోకుండా ఒత్తుకుపోకుండా. ఈ బోన్స్ కూడా ఏంటి అని అంటే ఎప్పుడైతే దానిలో ఈ బోన్స్లో స్టెబిలిటీ అనేది తక్కువ అయిందో, అంటే ఒకదాని నుంచి ఒకటి ముందుకు పోవడం వల్ల, వెనకాల అంటే ఇది ఫ్రాక్చర్ అవ్వడం వల్ల జరుగుతుంది ఇన్ జనరల్గా. సో ఈ ఫ్రాక్చర్ అంటే మామూలుగా యాక్సిడెంట్లు అయ్యో దెబ్బలు తగిలి అయితే కాదు, డీజనరేటివ్ అంటే ఏజ్తో పాటు వచ్చే ఈ స్పాండైలోటిక్ చేంజెస్ వల్లనే బోన్స్లో పార్స్ పైన కింద కనెక్ట్ చేసే జాయింట్ కొంత బ్రేక్ అయిపోయి ముందుకు వెనక్కి అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ఇన్స్టెబిలిటీ వచ్చిందో, అంటే స్పైన్ స్టేబుల్గా ఉండకుండా ముందుకు వెనక్కి కదులుతుందో, ఆటోమేటిక్గా వెనకాల జాయింట్లు వస్తాయి. టైం పెరుగుతున్న కొద్దీ ఆ సాఫ్ట్ రిబ్బన్ లాగా ఉండే లిగమెంట్స్ కూడా స్టోన్ లాగా మారిపోయి వెన్నుపామును పూర్తిగా క్రష్ చేయడం జరుగుతుంది. అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ముందు నుంచి డిస్క్ ప్లస్ వర్టిబ్రల్ బోన్స్, వెనకాల నుంచి జాయింట్స్, ముందు వెనకాల సైడ్ల నుంచి లిగమెంట్స్, అన్ని వైపుల నుంచి ఒత్తడం ద్వారా వెన్నుపాము అనేది ఆల్మోస్ట్ ఒక టూ సెంటీమీటర్స్ మందంలో ఉండే వెన్నుపాము ఫైవ్ మిల్లీమీటర్స్ అంటే ర్యాట్ టైలింగ్ అంటాం, అంటే ఎలుక తోక అంతకన్నా పల్చగా కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. సో మన పేషెంట్లు మా పేషెంట్లు అదే జరిగింది. కరెక్ట్ ఆ లెవెల్లో ఎక్కడైతే బోన్స్ ఒకదాని నుంచి ఒకటి జారడం జరిగిందో, లిస్థెసిస్ ఉండడం జరిగిందో, అక్కడ వెన్నుపాము ఎంఆర్ఐ స్కాన్లో కనీసం కనిపించడం కూడా కనిపించడం లేదు. అదే లెవెల్లో ఉండే నరాలు, కుడికాలుకు ఎడంకాలుకు వెళ్ళే నరాలు కూడా ఎటువంటి విజువలైజేషన్ లేదు ఎంఆర్ఐ స్కాన్లో. సో పేషెంట్కి ఆ స్టేజ్లో ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ ఆపరేషన్ ఎట్లా ఉంటుంది అని అంటే ముందుకు వెనక్కి జరుగుతున్న బోన్ని మనం స్క్రూస్ రెండు వైపుల నుంచి పెడికల్ స్క్రూస్ అంటాం, ఆ రెండు స్క్రూస్ వేసి ఆ స్క్రూస్ని మళ్ళీ రాడ్ తోటి కనెక్ట్ చేస్తూ ఉంటాం. సో ఈ పేషెంట్లో ఏంటి అని అంటే మనకు నడుంలో ఉన్న నాలుగో బోన్ ఐదో బోన్ పైనుంచి జరిగింది కాబట్టి నాలుగో బోన్ ఐదో బోన్కి రెండు వైపులా పెడికల్స్ నుంచి అంటే వెనకాల భాగం నుంచి ముందర వెన్నుబొక్క వరకు మనం ఒక స్క్రూస్ రెండు స్క్రూస్ వేసి ఆ రెండు స్క్రూస్ని పైనుంచి కింద కనెక్ట్ చేసి ఒక టైటానియం రాడ్ తోటి కనెక్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఇక్కడ వెన్ను బొక్కలు మనకు నడుములో ఉండేవి ఐదే బొక్కలు, L one L two L three L four L five అంటాం. ఈ ఐదో బొక్క దాకా ఫిక్స్ చేసినప్పుడు దాని కింద సెగ్మెంట్ కంప్లీట్గా వేరే, అంటే ముడ్డి పూసల్లో ఉండే సాక్రమ్ అనే బోన్ తోటి మనం మళ్ళీ ఫిక్స్ చేయకపోతే ఫ్యూచర్లో మళ్ళీ ఇన్స్టెబిలిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఏం చేసినామంటే ఈ రెండింటితో పాటు కింద ఉన్న బోన్ కూడా మనం ఫిక్స్ చేసేసి కంప్లీట్ స్టెబిలిటీ, అంటే పేషెంట్ మనకి ఎటు కదిలినా ఏం చేసినా కూడా మళ్ళీ బోన్స్ అటు ఇటు మూవ్ అవ్వకుండా వెన్నునరం పైన ఒత్తిడి రాకుండా అక్కడ ఉన్న డిస్క్ భాగాన్ని అండ్ అక్కడ నుంచి ఆ లెవెల్లో వెళ్తున్న రెండు కాళ్ళకి వెళ్తున్న కుడివైపు ఎడమవైపు ఉన్న నరాన్ని ఫ్రీగా దాని చుట్టూ ఉన్న అన్ని జాయింట్స్ని, స్వెల్ అయిన జాయింట్స్ని మనకు రిబ్బన్ లాగా లిగమెంట్ స్టోన్ లాగా మారిపోతే అంటే థిక్గా అయిపోతాయని చెప్పాను కదా. సో లిగమెంటం ఫ్లేవం అంటాం. ఆ ఫ్లేవంని ముందు భాగంలో ఉన్న డిస్క్ని తీసేసి మొత్తం మధ్యలో ఉన్న వెన్నుపాముని కుడి కాలుకి ఎడం కాలుకు వెళ్తున్న రెండు నరాలని ఫ్రీగా చేసేసి ఫిక్స్ చేయడం ద్వారా స్పైన్ మళ్ళీ ఇంకొకసారి మూవ్ అవ్వకుండా ఆమెని ఇబ్బంది పెట్టకుండా ఫిక్స్ చేయడం జరిగింది. సో ఈ ఈ పేషెంట్ని, ఇంత సివియర్ పేషెంట్ని, అరవై ఐదేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి గర్భసంచి లేని పేషెంట్నే మనం త్రీ లెవెల్లో ఫిక్స్ చేసిన తర్వాత రిజల్ట్ చూస్తే మీరు ఎట్లా ఉందో మీరు మీ కళ్ళతోనే చూసుకోవచ్చు. సో పేషెంట్ తన ఓన్ వాయిస్ మీరు వినొచ్చు.
ఖమ్మం జిల్లా అండి.
మీ పేరేంటి?
సీతమ్మ, ముదిగొండ గ్రామం, బాణాపురం అండి మాది. ఐదు సంవత్సరాలు బట్టి చాలా బాధపడుతుందండి.
అంటే ఏ రకంగా బాధ?
నడుము బాగా తిమ్మిర్లు వస్తే టక్కున రెండు కాళ్ళు నిలబడిపోతాయి. ఇంకా వాళ్ళు వీళ్ళు సెట్ అయితే అంటే సెట్ ఎందుకు కావు, వెళ్ళి చేయించుకొని వస్తాగాని వచ్చిన.
ఓకే, అంటే ఐదేళ్ల నుంచి మీకు ఎంత నడవడానికి ఇబ్బందా, నిలబడడానికి ఇబ్బందా, కూర్చోవడానికి?
రాను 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 నడవటానికి ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకే
తిమ్మిర్లు వస్తున్నాయి. ఫస్ట్ కంటే రాను రాను తిమ్మిర్లు వస్తున్నాయి, నడవలేకపోతున్నా.
ఓకే
ఒక్కోసారి టక్కుని పట్టేస్తే రెండు కాళ్ళు తిమ్మిర్లు వస్తాయి.
ఓకే
ఏదైనా పట్టుకొని కొంచెం ఎత్తి మీద కూకోకపోతే పడతానేమో అని భయం.
ఓకే.
నాకంతా బాగానే ఉందండి ఇప్పుడు.
ఎంతసేపు నిలబడే వాళ్ళు ఇంతకు ముందు?
ఇంత ఫస్ట్లో బాగానే నిలబడేది ఒక గంట అట్లా. రాను రాను ఒక పావు గంటలోనే పట్టేస్తాయి ఒక్కోసారి గట్టిగా తిమ్మిర్లు వస్తాయి.
ఓకే, ఇప్పుడు ఆపరేషన్ అయ్యి మొన్న అయ్యింది కదా, ఆపరేషన్ ముందర ఎంతసేపు నిలబడగలిగే వాళ్ళు మీరు?
ఆపరేషన్ కంటే ముందు ఒక పది రోజులు నిలబడేది, ఒక గంట అరగంట పావు గంట కూడా నిల్చోలేను ఒక్కోసారి అయితే.
ఓకే ఓకే.
ఎందుకంటే ఇట్లా టక్కున వచ్చింది అనుకో తిమ్మిరి వచ్చేస్తాయి రెండు కాళ్ళు. ఇంకా తిమ్మిరి వచ్చేసి ఇంకా ఏం పని చేయవు కాళ్ళు.
పడుకోవడానికి?
పడుకోవటానికి వెళ్ళేకలు పడుకోలేను. సైడ్ కుడి పక్క పండుకునేది. ఇప్పుడు చేసిన కాడ నుంచి ఎల్లెలకలు పడుకోవటం నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
సో సర్జరీ చేయకముందర ఎడం పక్కన పడుకోనికి రాకపోయేది, వెల్లెలకలు పడుకోవడానికి వెలికలు పడుకోవడానికి రాకపోయేది.
రాపోయేది. ఇటు పక్క కూడా పడుకునేదాన్ని కాదు అస్సలు. ఇప్పుడు పక్కే పడుకునేది.
ఓకే.
అలాంటి దాన్ని ఈ మూడు రోజులు బట్టి స్ట్రైట్గా పడుకుంటున్నా.
సో నీకు ఆపరేషన్ చేసి ఎంత నలభై ఎనిమిది గంటలు కూడా కాలే ఇంకా.
అయినా బాగానే ఉంది నాకు.
ఆపరేషన్ అయిన తర్వాత ఎంతసేపటికి? ఇప్పుడు ముందు రోజు ఆపరేషన్ సాయం నైట్ పదకొండింటికి ఇక్కడ వచ్చినారు మీరు, తర్వాత రోజు పొద్దున ఎన్నింటికి నడిచినారు?
పొద్దున ఒకటింటికే నడిచా, రెండు మూడు సార్లు తిరిగినా ఇంకా రెండు సార్లు తిరుగుదామంటే డాక్టర్ గారు అన్నాడుగా వద్దులే అమ్మా ఇప్పుడు రేపు తిరుగుదాం అన్నాడు.
ఓకే, మీ అంతటికి మీరు మాత్రం ప్రశాంతంగా తిరిగినారు.
ఇట్లా కొంచెం పట్టుకోండి డాక్టర్ గారిని.
సార్ మన మన ఎగ్జాంపుల్ ఏంది అని అంటే, చాలామంది వెన్ను ప్రాబ్లంలో చిన్న డిస్క్ ప్రాబ్లం ఒక్క లెవెల్ ఉన్న వాళ్ళకే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. మీకు వయసు అంటే అరవై ఏళ్ళు దాటినారు. ఎంత వయసు ఎంత అన్నారు?
అరవై.
అరవై అరవై ఏళ్ళు దాటి ఉంది. రెండోది గర్భసంచి తీసేసి ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు బోన్స్ పల్చగా ఉంటుంది.
నాకు గర్భసంచి ఆపరేషన్ పదిహేడు ఏళ్ళ మీద అయింది.
Okay, done.
గాలి బార్డర్ ఆపరేషన్ మూడు సంవత్సరాలు అవుతాయి.
సో ఇది మూడో ఆపరేషన్. సరే, ఇన్ జనరల్ ఏంది అని అంటే ఎవరైనా డిస్క్ సర్జరీ వెన్ను సర్జరీ చేసుకున్నప్పుడు కాళ్ళు చేతులు పడిపోతాయి, మూత్రం మోషన్ ఎఫెక్ట్ అవుతుంది అని చెప్తా ఉంటారు కదా.
వాడి
సో చాలా మంది భయపడేటోళ్ళ కోసం మీరేం చెప్తారు? ఇన్ జనరల్ ఇప్పుడు ఆపరేషన్ అయిపోయింది,
లేదు లేదు, ఇప్పుడు చాలా మార్పులు వచ్చినాయి, చాలా మంచిగా జరుగుతుంది ఆపరేషన్. అవి మనం అనుకోవటం తప్పు, అట్లాంటి బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఆపరేషన్.
రైట్.
చేయించుకోవటం కొంత బాధ పోయినట్టు ఉంటుంది. చెప్తున్నాను.